పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం. ఇటీవల గుంటూరు నగర కమిషనర్ గారు ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు. అదేంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డు మీద ఆవుల్ని విడిచిపెట్టరాదు, రోడ్డు మీద ఆవులను తిరుగుతుంటే ఆ యజమానులను కఠినంగా శిక్షించబడతారు అని చెప్పేసి. ఇది ఎంత దారుణమైన విషయం అంటే, రోడ్డు మీద కుక్కలు తిరుగుతుంటే వాటికి ఏమీ లేదు, రోడ్డు మీద పందులు తిరుగుతుంటే వాటికి ఏమీ లేదు, ఆవులను మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఇది పరిపూర్ణంగా హిందూ ద్రోహం అనే విషయం హిందువులు గుర్తించలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. హిందువులు ఏమనుకుంటున్నారంటే, రోడ్డు మీకు వస్తే ఆవులకు ఇబ్బంది కలుగుతుంది కదా, అందుకని ఆవులకు అలా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం, అంటే ఎవరైనా యాక్సిడెంట్ చేసేస్తారు, తద్వారా ఆవులు ఇబ్బంది పడతాయి, లేకపోతే ఎవరైనా ప్లాస్టిక్ వదిలేస్తారు, అవి తినేసి ఆవుకి ఏదో నష్టం వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు హిందువులు? హిందువుల ఇళ్లలో ఆవులు లేవుగా. ఆవుల సంఖ్య కంటే హిందువుల సంఖ్య ఎనిమిది రెట్లు ఎక్కువ ఉంది. ఇప్పుడు స్వాతంత్రం వచ్చే నాటికి భారతీయుల సంఖ్య కంటే నాలుగు రెట్లు ఎక్కువ ఆవులు ఉండేవి. ఈరోజు భారతదేశంలోని హిందువుల సంఖ్య కంటే సంఖ్యలో ఎనిమిదో వంతుగా ఆవుల సంఖ్య తగ్గిపోయింది. మరి నిత్యం నిరంతరం గోవాసలు చేసి వస్తుంటే ఇంకెక్కడి నుంచి మిగులుతాయి ఆవులు? ఎవరు ఇళ్లలో పెట్టుకోరు. కానీ ప్రతి హిందువుకి ఏమనిపిస్తుంది అంటే, అవును నిజమే కదా, పాపం కమిషనర్ గారు మంచి ఆర్డర్ చేశారు, దానివల్ల ఆవులు చక్కగా ఒక చోట్ల ఉంటాయి. మనకేమో సూత్రం ఏమని చెప్పారు? గావోమే అగ్రత సంతు గావోమే సంతు పృష్ఠత గావోమే పార్శ్వయో సంతు గవాం మధ్యే వసామ్యహం అని చెప్పారు. అంటే ఆవులు నా ముందు ఉండాలి, నా వెనక ఉండాలి, నా పక్కన ఉండాలి, నేను ఎల్లప్పుడూ ఆవుల మధ్యలోనే ఉండాలి అని చెప్పేసి హిందూ నిరంతరం మనం ఆవుల మధ్యలోనే ఉండాలి అని చెప్పేసి మన ధర్మశాస్త్రం చెప్తుంటే, ఇప్పుడు ఆవులను దూరం చేసుకోవడం మనం చేసిన పెద్ద తప్పు. అది అలా పక్కన పెడితే ఇలా గవర్నమెంట్ ఒక ఆర్డర్ చేసేసారు కల్లా, దాన్ని అమ్మో కరెక్టే కదా, ఆవులు లేకపోతే ఆవులను రోడ్డు మీద వదిలేసి శుభ్రంగా ఆవులంతా తిరిగేసి వచ్చేస్తే వాడు పాలు పితికేసుకుని ఆవు యజమాని తాగేయట్లేదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ స్వదేశీ ఆవులు ఎన్ని పాలు ఇచ్చేస్తాయి? మీరు ఆవులను ఇంట్లో పెట్టుకుంటే కదా మీకు తెలిసేది అసలు ఆవుతో వచ్చే సాధక బాధకాలు అంటే ఆవు ఎన్ని పాలు ఇచ్చేస్తుంది, ఎలా ఇస్తుంది అన్ని విషయాలు తెలిసేది. ఆవుతో ఆవు దగ్గర పాలు తీయాలంటే క్షీరసాగర మథనంలాగా ఎంతో పెద్ద యుద్ధం చేయాలి. అంత స్వదేశీ ఆవులు అంత ఈజీగా పాలు నిలబడి ఇచ్చేయవు. వాటిని ఎంతో కష్టపడి బంధాలు వేసి అలా చేసి తీయాలి. ఎంత కష్టపడి తీస్తే అవి ఇచ్చేదని లీటరు లీటర్న్నర మళ్ళీ అవి పలచగా ఉంటాయి. అంచేత అవి వ్యాపారానికి పనికిరావు, దేనికి పనికిరావు, కేవలం ఆరోగ్యానికి తప్ప ఇంక దేనికి పనికిరావు. అలాంటిది ఆవులను పూర్తిగా మన దగ్గర నుంచి అసలు గోవులను పోషించే వాళ్ళే అంతంత మాత్రంగా ఉంటే అటువంటప్పుడు గో యజమానుల మీద ఎలాంటి శిక్షలు పెట్టేస్తామని చెప్పేసి అంటుంటే ఇంకెవరు పోషిస్తారు? అంటే ఇది హిందూ ధర్మానికి పరిపూర్ణంగా విఘాతం అనే విషయాన్ని హిందువులు ఆలోచించలేకపోతున్నారు. హిందువులకి ఆవు మీద సరైన అవగాహన లేకపోవడంతో ఆవు శుభ్రంగా కట్టేసి పెంచాలని కట్టేసి పెంచాలి కట్టేసి పెంచితే ఆవు దగ్గర నుంచి సుగుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవు తిరిగితే విచ్చలవిడిగా తిరిగినప్పుడు దానికి కావాల్సిన చోట్ల రకరకాల ఔషధీయ గుణాలు ఉన్న పదార్థాలన్నింటినీ తిని మనకు పాలు ఇస్తుంది. తద్వారా ఔషధీయ గుణాలు ఉన్న ఆవు పాలు కానీ గోమూత్రం కానీ గోమయం కానీ వస్తాయి. అలా కాకుండా మన ఇంట్లో కట్టేసి మనం పెట్టింది తిని మనం పెట్టింది తాగి మనకి ఇచ్చే వాటిలో గొప్ప ఔషధ గుణాలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? అలాగే కట్టేసి ఉంటే ఆవులకి ఎన్నో రకాల ప్రమాదాలు వస్తాయి. అవన్నీ ఎవరికి తెలుస్తాయి? ఆవును పోషించేవాడు తెలుస్తాయి. కనీసం నాలుగు నాలుగు గదులు ఉన్న ఇంట్లో ఒక గదిని ఆవుకి ఇవ్వచ్చు, అలా కూడా మనసు లేదు. విదేశీ కుక్కలను లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కుంటారు. ఈ గట్టిగా స్వదేశీ ఆవు ముప్పై వేలు కూడా ఉండదు రేటు. ముప్పై ముప్పై ఐదు వేలు పెట్టి ఒక ఆవును కొనలేరు. లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి వ్యాధులను ఇచ్చే కుక్కలను కొనుక్కోగలుగుతారు. అంచేత వీళ్ళు పోనీ ఇదే ప్రభుత్వాలు బక్రీద్ నాడు జరిగే గోవధనలు ఆపుతున్నారా? లేదే. మనం ఎంత చెప్పినా బక్రీద్ నాడు శుభ్రంగా లక్షల్లో ఆవులను చంపేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు క్రూరంగా హింసాత్మకంగా చంపేస్తున్నారు. అరే మనకి మనోభావాలు కూడా లేవా అసలు? ఇక్కడ తొంభై శాతం ఎనభై శాతం హిందువులు అంటున్నారు, వీళ్ళలో ఎవరికి అసలు మనోభావాలు లేవా? మనం సార్ధ త్రికోటి దేవత దేవతామూర్తుల యొక్క ఏకస్వరూపం ఆవు అంటున్నాం, మరి ఆ ఫీలింగ్ కూడా లేదా? అసలు మన గృహప్రవేశం ఆవుతో మొదలవుతుంది. ఆవుని ఇంట్లో ప్రవేశపెట్టి ఆ ఇంట్లో మనల్ని ఉండమన్నారు, అంతేగాని ఆవుని ఇంట్లో ప్రవేశపెట్టి బయటికి పంపించమని కాదు. ఆవు ఇంట్లో ప్రవేశిస్తే దాంతో అష్టైశ్వర్యాలు ఇష్టాది సంపదలు మనం సైంటిఫిక్గా ఆలోచిస్తే ఆ అనారోగ్యకారక వ్యా బ్యాక్టీరియాల వాటిని నిర్మూలించే విధంగా ఆవు లోపల ఉంటుంది, మనం ఆ ఇంట్లో ఉండమని అర్థం. అంతేగాని వాటిని ఆవుని లోపల పంపించి బయట పంపించారు. ఈ మధ్యన ఇంకొకటి ఎవడో కానీ ఒక రోబో ఆవుని తీసుకొచ్చాడు, ఇంకా దరిద్రం, దాన్ని ఏదో పెద్ద ఘనకారంలో చూపిస్తున్నారు. చివరికి అదే మిగులుతుంది, బొమ్మలను చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనం రేపు పొద్దున మనుషులు కూడా ఉండరు, అన్ని మనుషుల బదులు బొమ్మలే ఉంటాయి. అయితే ఉండరంటే మనుషులు ఉంటారు, ఎవరో ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు ఉండరు. ఎందుకంటే హిందువులు అందరూ కూడా మాయమైపోతారు కదా. ఈరోజు రాజమండ్రిలో ఏకంగా ఇరవైకి పైగా బీఫ్ సెంటర్లు ఉన్నాయి. అంటే నిరంతరం ఆవులను చంపేస్తున్నారు. ఈ చంపుతున్న ఆవులను ఏమైనా ఈ ప్రభుత్వం వాళ్ళు ఆపుతున్నారా? దాని గురించి మీరు ఎవరైనా ప్రశ్నిస్తున్నారా అసలు? అయ్యో మీరు దేవాదాయ శాఖ పేరుతో మా డబ్బులు కూడా తినేస్తున్నారు, గో సంరక్షణ చేయవలసిన బాధ్యత మీకు ఉంది అని ఎవరైనా అడగగలుగుతున్నారా? అలాగే వీళ్ళు పట్టుకెళ్ళి ఆవులు ఏవి రోడ్డు మీద తిరిగే ఆవులు కాదు. రోడ్డు మీద తిరిగే ఆవులు ఒకటి రెండు వాళ్ళకి పని అవ్వదు, వాళ్ళకి కావాల్సిన వందలు అవి ఎక్కడి నుంచి వస్తాయి? వీళ్ళు అందించేసిన ఆ గోశాలను ఏవైతే చెప్తున్నారో ఆ గోశాల నుంచి వెళ్ళిపోతాయి. అక్కడికి వేలల్లో ఆవులు వెళ్తుంటే ఎవరికి తెలుస్తాయి? గతంలో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైంలో రాజమండ్రిలో కఠినమైన ఆంక్షలు విధించి ఏం చేశారంటే ఆవుల్ని మెడలో తాళ్ళు కట్టి ఈ మున్సిపాలిటీ చెత్త లాగే ట్రాక్టర్ ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి గోశాలని చెప్పేసి బయటికి పంపించేశారు. అందరూ సినిమా చూశారు తప్ప ఎవడు ప్రతిఘటించలే.
నాలాంటి వాడు ప్రతిఘటిస్తే నాలాంటి వాడు ఒంటరివాడిని చేసేస్తారు. అంచేత ఆలోచించండి, మనం బతకాలంటే ఆవులు ఉండాలి. వినాగావో ననోమహి అన్నారు. అంటే ఆవులు లేకపోతే మన భూలోకంలో మనుషులు ఉండరు అని. ఈరోజు మనకి ఆవులను దూరం చేసుకుంటున్నాం, మెల్లమెల్లగా మనుషులు కూడా పోతారు ఇక్కడి నుంచి. మనుషులు అంటే ఎవరు? ఇగో మానవత్వం ఉన్నవాళ్ళు. మానవత్వం లేని మనుషులు ఉండే ఉపయోగం ఉంది. అంచేత ఎప్పటికైనా కళ్ళు తెరిచి హిందువులు మనకేదో ఉపకారం చేసేస్తున్నారేమో అని ప్రభుత్వాలు చేత మన మీద ద్రోహం చేస్తున్నారన్న విషయాన్ని గుర్తించండి. కార్తీక మార్గశిర మాసాలు మనకు ఎంతో పవిత్రమైనవి. అప్పుడు ఆవు ఖచ్చితంగా పూజించబడాలి, ఆవులు స్వేచ్ఛగా సంచరించబడాలి, ప్రతి ఇంటి దగ్గరికి ఆవు రాగలగాలి. అటువంటి సందర్భానికి స్వేచ్ఛగా ఆవును వదిలే యజమాని మహానుభావుడు దేవుడు అనే విషయాన్ని గుర్తించండి. అంతేగాని ఆ యజమానిని శిక్షించేద్దామనే ఆలోచన ఏదైతే ప్రభుత్వం చేసిందో దానిని మీరు గొప్ప పనిగా మాత్రం భావించద్దు. అందరూ దీన్ని ప్రతిఘటించండి, లేకపోతే భవిష్యత్తులో ఆవులు ఉండవు, ఆవులు లేకపోతే మనుషులు కూడా ఉండరు. అంటే ఈ ప్రభుత్వాలు మరి అక్రమంగా గోవులు రవాణా చేస్తుంటే దాన్ని ఆపవు, బక్రీనాథ్ బక్రీద్ నాడు జరిగే గోవధని ఆపవు. అంటే ఎక్కడా కూడా ఆవులని రక్షించే పనులు అయితే ఏవి చేయవు. కానీ ఆవులు స్వేచ్ఛగా తిరుగుతుంటే మాత్రం వాటి మీద మాత్రం కన్నెర చేసేస్తాయి. దీన్ని ప్రశ్నించే హిందువు లేకపోవడమే పెద్ద సమస్య. హిందువులందరూ కూడా మాకేదో మేలు చేసేస్తున్నారేమో అని ఒక భావనలో ఉన్నారు చూసారా, ఆ మాయలోంచి బయటికి రావాలి. ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ దుర్మార్గాలు దురాగతాలని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోకపోతే భావితరాలకు మనం ఆవులను ఇవ్వలేం. ఇప్పటికే ఆవుల సంఖ్య ఎనిమిదో వంతుకు పడిపోయిందంటే రేపు పొద్దున ఏముంటుంది? ప్రభుత్వాలు దేవాదాయ శాఖ పేరుతో మన దగ్గర నుంచి డబ్బులు అయితే తీసుకుంటున్నాయి కదా. మరి ఇన్ని డబ్బులు తీసుకున్నప్పుడు దేవాదాయ శాఖలో భాగంగా గో సంరక్షణ ఉంది కదా. ఆవు కేవలం హిందువులదే కాదే, అందరికీ ఉపయోగపడుతుంది. కిడ్నీ కంప్లైంట్స్ వస్తే ప్రతి ఒక్కడూ కూడా ఆవు పాల కోసమే వస్తున్నాడు. అలాగే ఎన్నో రకాల ఆయుర్వేద ఔషధాలకి ముస్లిమ్స్ క్రైస్తవులు కూడా ఆవు మూత్రం, ఆవు గోమయం, ఆవు పాల కోసమే వస్తున్నారు. మరి అటువంటిప్పుడు అంతటి ముఖ్యమైన ఆవుని రక్షించే పని మానేసి ఇలాగ నిర్బంధించేలాంటి పనులు చేస్తుంటే చూస్తూ ఊరుకున్నామంటే ఖచ్చితంగా గోమాత యొక్క శాపానికి మనం బలయ్యే ప్రమాదం ఉంటుంది. బలైతే ఏం లేదు, భవిష్యత్తులో మనుషులు ఉండరు. దయచేసి ఎప్పటికైనా గమనించండి, ప్రతి ఒక్కరు దీన్ని ప్రతిఘటించండి. ఖచ్చితంగా ఆవు స్వేచ్ఛగా తిరగాలి, తిరగాలి, తిరగాలి. ఈ విషయాన్ని మాత్రం అందరూ దృష్టిలో పెట్టుకోండి. దానికి విఘాతం కల్పించే ప్రభుత్వం వాళ్ళు ఎవరినైనా సరే ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రతిఘటించాలి. ఇది మాత్రం మర్చిపోకండి. జై హింద్, వందే గోమాతరం.